హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 81. స్టోరీ చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. తండ్రి కూతుర్లకి నాటకాలు ఎక్కువయ్యాయి కదా, అందుకే నాతో ఇలా ఆటలు ఆడుతున్నారు అంది అను. నేను ఇంకా నా ఆట స్టార్ట్ చేయలేదు కదే, అప్పుడే ఆట అంటున్నావు అని కన్ను కొట్టాడు విక్రమ్. సిగ్గులేని మాటలు అన్నీ మీవి. ఇప్పుడు ఈ టైంలో అస్సలు సిగ్గు ఉండకూడదే అన్నాడు విక్రమ్ ఆమెని అల్లుకుంటూ. అవును, ఇప్పుడేంటి? అస్సలు మీకు ఇప్పుడు ఎప్పుడూ సిగ్గుండదు, అన్నీ సిగ్గులేని పనులే కదా మీవి అంది అను. నాకు సిగ్గులేదు అంటూ నువ్వెందుకు సిగ్గుపడుతున్నావే అన్నాడు విక్రమ్ అతడి చిలిపి పనులతో ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తూ. ఎందుకో మీకు తెలియదా అంది అను విక్రమ్ చేస్తున్న పనులకు పరవశించిపోతూ. నాకు తెలుస్తుంది కానీ నేను చేస్తున్నవి నీ నోటితో వినాలని నాకు చాలా కోరికగా ఉంది, చెప్పొచ్చు కదా అన్నాడు విక్రమ్ చాలా గారంగా. మీరెంత ఐస్ చేసినా నేను చెప్పను కదా అంది అను. దొంగ మొహందాన, మొగుడు అడిగింది చేయకపోతే పాపం తగులుతుంది అన్నాడు విక్రమ్. ఏం కాదు, అలా తగలదు అంది అను. అన్నిటికీ అన్ని ఆన్సర్స్ చెప్తున్నావే, ముదిరిపోయావే అసలు. నా ముందు నోరు తెరవాలంటేనే భయపడేదానివి, ఇప్పుడు నాకే ఎదురు చెప్తున్నావు కదా హ అంటూ ఆమె చేత అరుపులు పెట్టించాడు. మళ్ళీ ఆమె నోరుని అతడే మూసేస్తూ, ఒసై అరవకే, పాప లేస్తుంది. ఇక నా బంగారు తల్లి లేచింది అంటే ఉదయం వరకు జాగారమే, ప్లీజ్ కాస్త చూసి అరవవే అని అనుని బతిమిలాడుకుంటాడు. ఆ బుద్ధేదో నేను అరవక ముందు ఉండాలి. చూడండి ఆల్రెడీ పాప కదులుతుంది అని అను అనగానే, ఏం కాదులే నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అని అన్వి పాప ఉయ్యాలని కాస్త ఊపడంతో తను మళ్ళీ నిద్రపోయాక విక్రమ్ అను ఒకరి ప్రేమలో ఒకరు కరిగిపోతూ ఒకరి కౌగిలిలో ఒకరు వెచ్చగా నిద్రపోయారు. ఉదయం కూతురు భర్త కన్నా ముందే నిద్రలేచిన అను వాళ్ళ రూమ్లో పని పూర్తి చేసుకొని కిందికి వెళ్ళి అత్తగారి కన్నా ముందే దీపారాధన చేసుకుంది. తనకి ఇంత సంతోషమైన జీవితాన్ని ఇచ్చినందుకు ఆ దేవుడికి మనసారా నమస్కరించుకుంది. ఎన్నో కష్ట నష్టాల్లో నుండి, ఎన్నో ఒడిదుడుకుల నుండి ఆమెకి ఇంత ప్రశాంతమైన జీవితం ఇచ్చినందుకు ఆ దేవుడికి ప్రతిరోజు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఉంది అను. ఇక అనునే అందరికన్నా ముందు లేవడంతో అందరి కోసం కాఫీ ప్రిపేర్ చేసి ముందుగా అత్తామామకి, ఆ తర్వాత ఆడపడుచుకి, ఆ తర్వాత భర్తకి కాఫీ తీసుకెళ్ళింది అను.
అను వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి కూతుర్ని అతడి ఎదపై పడుకోబెట్టుకొని ఆడిస్తూ ఉన్నాడు విక్రమ్. ఓ లేచేశారా తండ్రి కూతుర్లు ఇద్దరు అంది అను వాళ్ళిద్దరినీ అలా చూసి. మేమెప్పుడో లేచేశాం, నీలాగా లేజీ అనుకుంటున్నావా అన్నాడు విక్రమ్ బెడ్ మీద పడుకునే. ఇంకా అవునవును నేనే లేజీ, అందుకే కదా ఇంకా బెడ్ మీద నుండి కూడా లేవలేదు అని విక్రమ్ చేతిలో నుండి కూతుర్ని తీసుకొని అరెరే నా బంగారు తల్లి లేచిందా అని అడగడంతోనే వాళ్ళ తల్లిని చూసి ఆ బోసి నోటితో ఇంకా కేరింతలు కొడుతూ ఉంటుంది పొట్టిది. పద నిన్ను మీ నానమ్మకిస్తాను, లాలపోస్తుంది నీకు, పాలు తాగుతావా అని విక్రమ్ చేతికి కాఫీ ఇచ్చి కూతురు కడుపు నింపి కూతుర్ని తీసుకెళ్లి అత్తగారి చేతిలో పెట్టింది. స్నానం పోయండి అత్తయ్య అని. నేను అన్విని రెడీ చేస్తాను కానీ మీరు రెడీ అవ్వండ్రా, మళ్ళీ షాపింగ్కి లేట్ అవుతుంది అని మంజులా గారు చెప్పగానే అలాగే అత్తయ్య రెడీ అవుతాం అని ముందు మోక్ష దగ్గరికి వెళ్ళి మోక్ష త్వరగా రెడీ అవ్వు, అత్తయ్య షాపింగ్కి వెళ్దామని చెప్పారు అని విక్రమ్ దగ్గరికి వెళ్ళేసరికి విక్రమ్ పాచినోటితోనే కాఫీ కంప్లీట్ చేసి ఇంకా నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అను విక్రమ్ని అలా చూసి కోపంగా అతడి వీపు మీద ఒక దెబ్బ వేసి మీకు రెడీ అవ్వమని చెప్తే మళ్ళీ నిద్రపోతున్నారా అనగానే విక్రమ్ ఆమె కొంగు పట్టి అనుని అతడి పక్కకి లాక్కున్నాడు. ఆ పడిపోతాను విక్రమ్ గారు, ఎందుకలా లాగుతున్నారు అని అరిచింది అను కోపంగా. ఏంటే ఈ మధ్యలో నీకు కూడా కోపం వస్తుంది అని విక్రమ్ బోర్లా పడుకునే అను వైపుకు తిరిగి అన్నాడు. కోపం కాక మీరు చేసే పనులకు ఇంకేం వస్తుంది మరి అంది అను విక్రమ్ కింద చిక్కుకున్న తన కొంగుని లాక్కుంటూ. నువ్వు ఇలా ఉండకూడదే, అప్పుడు ఉండేదానివి చూడు, స్వీట్గా క్యూట్గా అమాయకురాల్లాగా ఏం మాట్లాడినా సైలెంట్గా, ఇప్పుడు కూడా అలానే ఉంటే ఎంత బాగుంటుంది చెప్పు అన్నాడు విక్రమ్. అలా ఉంటేనే కదా మీకు అలసైపోయి నన్ను ఎన్నెన్ని మాటలు అన్నారు, అందుకే నేను కూడా ఇలా మారాను అన్నమాట అంది అను. నువ్వెలా ఉన్నా ఈ విక్రమ్ గాడి పెళ్ళాంవేనే, అప్పుడు ఇంకా క్యూట్గా ఉండేదానివి, ఇప్పుడు ప్రతిదానికి ఓ నోరు వేసుకొని మొగుడు మీద పడిపోవడం నేర్చుకున్నావు అన్నాడు విక్రమ్. ఇప్పుడు అంతగా నేనే మీ మీద పడిపోయాను అంది అను. ఇదిగో ఇలానే దగ్గరికి రమ్మంటే రావడం లేదు, ప్రతిదానికి సాకు చెప్తున్నావు, లేకపోతే పాప ఉందంటున్నావు, అందుకే అప్పుడే అమాయకంగా క్యూట్గా బాగుండేదానివే అంటున్నాను. ఇప్పుడు చూడు నేను పిలిస్తే వస్తున్నావా అన్నాడు విక్రమ్. మీకు వేలాపాలా ఉండదు కదా మరి మీరు పిలవగానే నేను రావడానికి. మొగుడికి వేలాపాలా ఉండదే, వాడెప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేయాలి అంతే.
ఇక సిగ్గులేని మాటలాపి ఇక వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి. అత్తయ్య ఇప్పటికే అడిగారు రెడీ అయ్యారా లేదా అని. త్వరగా లేవండి. చెల్లి పెళ్ళి పెట్టుకొని ఎవరైనా ఇలానే ఉంటారా ఇంకా? ఇంకా టైం ఉంది వాళ్ళ పెళ్ళికి. ఇప్పుడే నేను లేచి నన్నేం చేయమంటారే మీరు? అన్నయ్యగా అన్ని పనులు మీరే చేయాలి తెలుసా? చేస్తాలే. దానికన్నా ముందు మొగుడుగా చేసే పనులు చాలా ఉన్నాయి నీతో. నీతో చేసేవైతే ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఇంటికి వచ్చాక నైట్ తీసుకుంటాను లేవే నీతో అని అనుని వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ని తిట్టుకుంటూ అను కూడా రెడీ అవుతూ ఉంది. ఏంటో ఈ మనిషి ఒక్కసారి చెప్తే విననే వినడు అని. వీళ్ళిద్దరి గిల్లి కజ్జాల మధ్య ఇద్దరూ రెడీ అయ్యి కిందికి వచ్చారు. అప్పటికి అన్వి పాప చక్కగా పింక్ కలర్ ఫ్రాక్ వేసుకొని రెడీ అయ్యి వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంది. కాసిన్ని పాలు కడుపులో పడితే ఇక చక్కగా ఆడుకోవచ్చు అని. మీనాక్షి గారు విక్రమ్, మోక్ష, మహేంద్ర గారికి టిఫిన్ పెడుతూ ఉంటే అను పాపకి పాలు పడుతూ ఉంది. మోక్ష టిఫిన్ చేశాక పాపనెత్తుకున్నాక అత్తాకోడళ్ళు ఇద్దరు కలిసి టిఫిన్ చేసేసి జై వాళ్ళు కూడా షాపింగ్కి బయలుదేరమని చెప్పాక వీళ్ళందరూ కూడా ఇక్కడి నుండి షాపింగ్కి బయలుదేరారు. ముందుగా ఆడవాళ్ళవి అవ్వవు అని తెలిసి చక్కగా జై, విక్రమ్, మహేంద్ర, కళ్యాణ్ గారు ఎవరికి నచ్చిన సైడ్ వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళకి ఏ అకేషన్కి అయితే డ్రెస్సెస్ కావాలో అవన్నీ తీసేసుకున్నారు. ఈ ఆడవాళ్ళని ఇక్కడే వదిలేసి ఒక్క రోజులో ఆడవాళ్ళ షాపింగ్ అవ్వదు కాబట్టి ఆ రోజుకి కొన్ని తీసుకున్నారు అంతే అమ్మాయిలు. మాదైపోయింది, ఇంకా ఏమైనా మిగిలితే తర్వాత చేసుకుంటామని చెప్పగానే ఇక వీళ్ళు నలుగురు కలిసి 3 రోజులు కలిసి షాపింగ్ కంప్లీట్ చేసి ఆ తర్వాత బంగారం మీద పడ్డారు. అది కూడా 3 రోజులు వేసుకున్న తర్వాత ఇక పెళ్లి పనులన్నీ కూడా మొదలుపెట్టారు. ఓవైపు పెళ్లి పనులు మొదలు అవ్వగానే ఇక మోక్ష ఏ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలి, దాని మీదకి ఏ జ్యువెలరీ అన్నీ అనుతో కలిసి రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటుంది. ఓవైపు జైతో మాట్లాడుతూనే ఆమెకి అన్నీ అతడు మ్యాచింగ్ తీసుకున్నాడా లేదా అని జైని చావకొడుతూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.